Jaganmohan Reddy గారు ఓడిపోవడానికి చాలామంది చెప్తున్నది కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఒక మంచి పథకం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వైఎస్ఆర్సీపీ కలర్స్ వేయడం కానీ, ఆ ప ఆ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయడం కానీ, దానివల్ల చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు భూములన్నీ తీసుకుంటున్నారు అని అందుకనే భయపడి చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయలేదు అని చాలామంది విమర్శించడం కూడా చూసాం. అది కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం అనేది కూడా మనం చాలామంది చెప్పడం, రాజకీయ పండితులు చెప్పడం కూడా చూసాము, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా చెప్పడం, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు చెప్పడం కూడా చూసాము. కానీ ఇది చంద్రబాబు నాయుడు దీన్ని బాగా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ పచ్చ మీడియా కానీ బాగా ప్రచారం చేశారు. ఆ లైన్ టైటిలింగ్ యాక్ట్ అది జగ చంద్రబాబు నాయుడు అబ్బు ఆ మాటలు కూడా మనం అప్పుడు విన్నాము, ఎంత గలీజుగా మాట్లాడారు నీ మీ జగన్మోహన్ రెడ్డి గారిని మీ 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 అమ్మ మొగుడిచ్చాడా, ఆ బూతులు చాలా గలీజ్గా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. పాసు పుస్తకాల మీద ఫోటో వేసుకోవడానికి మేము మొగుడు అధికారం ఇచ్చాడా, భూమి ఎవరిది మీ అంటూ చాలా గలీజ్గా మాట్లాడడం చూసాం. కానీ ఇప్పుడు లై ల్యాండ్ అది అసలు ఇంకా చట్టమే కాలేదు. అలాంటి చట్టాన్ని చంద్రబాబు నాయుడు నిన్న అసెంబ్లీలో రద్దు చేయడం కూడా, అసలు చట్టమే కానీ చట్టాన్ని రద్దు చేయడం రద్దు చేయడం అసెంబ్లీలో అనేది ఇది ఫస్ట్ టైం. అంటే ప్రజల్ని ఎంత పెద్ద ప్రజలు ఎంత ప్రజలు ఎంత పిచ్చోళ్ళు అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడో మనం అర్థం చేసుకోగలము. పిచ్చోళ్ళు చేస్తున్నాడు అనమాట ప్రజల్ని. కాబట్టి ఇది ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు తర్వాత అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళీ అదే తను మళ్ళీ అదే వాటి మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకున్నారు. మరి దానికి మనము మనం మరి దానికి మనం ఏమనాలి? మరి అదే మాట మనం అన అంటే మరి వాళ్ళ తలకాయ అక్కడ పెట్టుకుంటారు. చూడండి చంద్రబాబు నాయుడు ఎలా ఫోటో వేసుకున్నారు, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకున్నారు. మరి దీనికి మరి చంద్రబాబు నాయుడు మరి టీడీపీ వాళ్ళు సమాధానం చెప్తారా లేదా మరి చూడాలి. అప్పుడు ఏం మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు ఒక్కసారి మనం అది కూడా చూద్దాము, ఏం మాట్లాడినాడు అనేది.
వినకపోతే ఒక అగ్గి పుల్ల తీసుకొని భూమి మీది, ఫోటో జగన్మోహన్ అనేది జగనన్న భూ హక్కు చట్టం పాస్బుక్. ఏం చేయాలి? జగన్ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళమ్మ మొగుడిచ్చాడా మీకు?
ఏం మాట్లాడు
వీళ్ళ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ నాన్నమ్మ మొగుడిచ్చాడా మీకు? మీ తాత ఇచ్చాడు, మీ నాన్న ఇచ్చాడు, నువ్వు కష్టపడ్డావు. అలాంటప్పుడు నీ ఫోటో వేసుకోవాలి కానీ ఈ చెత్త ఫోటో ఎందుకు తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
అంటే పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా చేశా, నా భూమికి కూడా ఈయన ఫోటో నేను వేసుకోవాలా? న్యాయమా ఇది? న్యాయమా ఇది? న్యాయం కాకపోతే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి.
ఇలా మాట్లాడిన చంద్రబాబు నాయుడు సరే అదైతే తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు అలా వేసుకోవడము అదైతే ఎవరు మేము కూడా దాన్ని మేము కూడా సమర్థించము. అలా పా పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకోవడం తప్పు. ఎందుకంటే అది ఎన్నో శతాబ్దాల నుంచి ఉండే వాళ్ళ భూముల మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేసి ఉండొచ్చు, కానీ అది గవర్నమెంట్ సీల్ ఉంటే గవర్నమెంట్ ఫోటో ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండడం అనేది అది తప్పు, అది ఎవరు ఒప్పుకోరు. అది ఎందుకంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు అయితే మా భూముల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండడం మేము జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కాబట్టి మెచ్చు ఒప్పుకుంటాం. కానీ అదే టీడీపీ వాళ్ళు కరడుగట్టిన పచ్చపాటి మిగతా వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ ఒప్పుకోరు ఎవరైనా సరే. అదైతే తప్పు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహా ఇచ్చారో కానీ అది అదైతే ఆ సలహా ఇచ్చిన వాళ్ళని ఫస్ట్ చెప్పుతో కొట్టాలి నిజంగా అంటే. ఎందుకంటే వాళ్ళ వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత చెడ్డ పేరు వస్తూ ఉందన్నమాట. అలాంటి ఆ సలహాలు ఇచ్చింది ఎవరో మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఆ ఫోటో వేసుకున్నారు. మరి ఈయన్ని ఏమంటారో మరి.